ప్రకాశం జిల్లా కొనకనమిట్ల మండలం చిన్నారికట్ల గ్రామంలో అక్రమంగా నిల్వ ఉంచిన ముప్పై ఐదు మద్యం బాటిళ్లను స్వాధీనం చేసుకుని మహిళపై కేసు నమోదు చేసినట్లు పొదిలి ఎక్సైజ్ సీఐ అరుణకుమారి తెలిపారు. ప్రకాశం జిల్లా ఉన్నతాధికారుల ఆదేశానుసారం ప్రతిరోజు తనిఖీలు నిర్వహించడం జరుగుతుందని పొదిలి ఎక్సైజ్ సీఐ అరుణకుమారి తెలిపారు. అందులో భాగంగా పొదిలి, కొనకనమిట్ల మండలాల్లోని పలు గ్రామాల్లో తనిఖీ నిర్వహించడం జరిగినట్లు ఆమె తెలిపారు. అక్రమంగా మద్యం నిల్వ ఉంచడం, విక్రయించడం చట్టరీత్యా నేరమని, అలా ఎవరైనా చేస్తే కేసులు నమోదు చేస్తామని ఆమె హెచ్చరించారు.
మా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ప్రతిరోజు రైడ్స్లో భాగంగా ఈరోజు పొదిలి మండలం నిమ్ నిమ్మవరము, బుచ్చనపాలెం, ఏలూరు, కే ఉప్పలపాడు విలేజ్లతో పాటు కొనకనమిట్ల మండలం చిన్నారికట్ల విలేజ్లో కూడా రైడ్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఒక మహిళ దగ్గర ఒక silver strips whisky ప fifteen bottles, Officer's Choice whisky twenty bottles one eighty M L అమ్ముతుంటే ఆమె మాకు దొరికింది. ఆమెను అదుపులో తీసుకొని కేసు నమోదు చేశాం.